మీకు తెలుసా, ప్రతిరోజు ముప్పై గ్రాములు బాదం పప్పు తినడం వల్ల దానిలో ఉన్న vitamins, minerals, fibers and vitamin E లాంటి మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ ని తగ్గిస్తుంది. అలాగే బ్లడ్ షుగర్ ని రెగ్యులేట్ చేస్తుంది. మన స్కిన్ ని సాఫ్ట్ అండ్ స్మూత్ గా చేస్తుంది. పదిహేను జీడిపప్పులు తినడం వల్ల దానిలో ఉన్న zinc, copper, tin and vitamins, minerals ఉండడం వల్ల మన హార్ట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే క్యాన్సర్ లాంటి డిసీజ్ ని రాకుండా కాపాడుతుంది. వెయిట్ మేనేజ్మెంట్ ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే మన కంటి చూపును కూడా చాలా మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు వంద గ్రాములు ఖర్జూరం తినడం వల్ల దానిలో ఉన్న విటమిన్స్, ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉండడం వల్ల మన హార్ట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే డైజెషన్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మన బ్రెయిన్ ఫంక్షన్ ని డెవలప్ చేస్తుంది. అలాగే ఎటువంటి స్కిన్ డిసీజ్ రాకుండా కూడా కాపాడుతుంది. వంద గ్రాములు వేరుశనక్కాయలు తినడం వల్ల దానిలో ఉన్న vitamin E and vitamin B and copper మరియు ఐరన్ ఉండడం వల్ల మన శరీరంలో మంట తగ్గిస్తుంది. మన బాడీలో ఉన్న బోన్స్ ని స్ట్రాంగ్ చేస్తుంది. అలాగే క్రోనిక్ డిసీజ్ రాకుండా కాపాడుతుంది. మన బాడీలో ఎన్ని బోన్స్ ఉంటుందో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.